పచ్చనగపప్పు వంకాయ కర్రీ ఎలా చేసుకోవాలంటే పెళ్ళిళ్ళలో చేస్తారు కదండి, అలా ఎలా చేసుకోవాలో చూడండి. వంకాయ కర్రీ అయితే దానికి తగినంత ఆయిలు, పోపు దినుసులు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, అలాగే ఆనియన్స్, కరివేపాకు అయితే వేసుకొని మనం ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్న తర్వాత టమోటా పీసులు అయితే సన్న సన్నగా కట్ చేసుకొని టమోటాలు కూడా వేసుకోవాలి. టమోటా మొత్తం గ్రేవీ మొత్తం మెత్తగా అయిపోయేదాకా మ్యాష్ చేసుకోవాలండి. దాన్ని అయితే బాగా ఉడికించుకొని దానికి తగినంత పసుపు, పచ్చెనపప్పు అయితే వేసుకోవాలండి. పచ్చెనపప్పు వేసుకొని బాగా కలుపుకోవాలండి. పచ్చెనపప్పు వేసినాక నానబెట్టుకోవాలి. ఒక 1 అవర్ నానబెట్టుకొని తగినంత పసుపు వేసుకొని దానికి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలండి. తగినంత సాల్ట్ కూడా వేసుకొని మొత్తం కలుపుకోవాలండి. మెత్తగా కలుపుకోవాలి. టమోటా ముక్కలు ముక్కలు లేకుండా మెత్తగా టమోటా పేస్ట్ అయితే చేసుకోవాలండి. తర్వాత వంకాయలు కట్ చేసి పెట్టుకున్న వంకాయలు కూడా దాంట్లో వేసుకోవాలండి. ఇప్పటివరకు నా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి బెల్ ఐకాన్ టైప్ చేయండి. బెల్ ఐకాన్ టైప్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుందండి. తర్వాత వంకాయలు వేసినాక మెత్తగా దగ్గర కలుపుకొని కొంచెం బ్లాక్ కలర్ వచ్చినాక వంకాయలు కారం వేసుకోవాలండి. కారం వేసుకొని అడుగు అంటుకోకుండా కలుపుకుంటూనే ఉండాలి. సిమ్లోనే పెట్టుకోవాలండి. తర్వాత దానికి తగినంత వాటర్ అయితే వేసుకోవాలి. ఊర్ల సైడు పప్పు అన్నాలప్పుడు, పెళ్ళిళ్ళప్పుడు అయితే ఇలా చేస్తారండి వంకాయ కర్రీ. టేస్ట్ మటుకు సూపర్ ఉంటుంది. నేను ట్రై చేసిన, మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మనం ధనియాల పొడి, ఎల్లిపాయలు అయితే దంచుకొని దాంట్లో వేసుకోవాలండి. దగ్గరికి అవ్వాలి కూర. కొత్తిమీర కూడా వేసుకోవాలండి. కొత్తిమీర వేసుకొని దగ్గరికి అయ్యేటట్టు కలుపుకోవాలండి. కర్రీ టేస్ట్ మటుకు సూపర్ ఉంటుంది. మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. Thank you so much.